సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని బ్రహ్మంగారు అని గౌరవంగా పిలుచుకుంటారు, జేజినాయనని ప్రేమతో పిలుస్తారు. మరి జేజినాయన పదహారు వందల ఎనిమిది కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అత్రిమున్య సరస్వతీ నదీ తీరమున ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యుల పుణ్య దంపతులకు జన్మించారు. స్వామి జన్మించిన తర్వాత వారి తల్లిదండ్రులను శివైక్యం చెందడం వలన వారు అత్రిమున్యాశ్రమంలో శిశువుగా పెరిగారు. పాపాగ్ని మఠం పీఠాధిపతులు వీరభోజయాచారి వీరపామాంబ దంపతులకు దత్తపుత్రుడుగా బాల్యం గడిపారు. తన తల్లి ఆజ్ఞతో దేశ సంచారానికి స్వామి బయలుదేరారు. దేశం పర్యటిస్తూ అక్కడే కలిసిన ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రాన్ని స్వామివారు ఉపదేశించారు. గర్విరెడ్డి అచ్చమ్మ ఇంట గోపాలనం చేస్తూ వారి పుత్రుడికి నేత్ర దానం చేసి ఆ ఇరువురి దంపతులకు జ్ఞానోపదేశం చేశారు స్వామివారు. వారు నిర్మించి ఇచ్చిన నేలమఠంలోనే బ్రాహ్మణుడైన అన్నాజయ్యకు కాలజ్ఞానాన్ని బోధించారు. కందిమల్లయ్యపల్లెలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని పెద్ద గోమెర్ల గ్రామానికి చెందిన శివకోటయ్యాచార్య పుత్రికను వివాహమాడారు. హరిజనుడైన కక్కయ్య అజ్ఞానం వల్ల తన భార్యని ఖండించాడు. అతన్ని క్షమించి తన భార్యను బ్రతికించి ఆ ఇరువురి దంపతులకు జ్ఞానోపదేశం చేశారు స్వామివారు. వేదాల్లో స్త్రీల యొక్క గొప్పతనాన్ని స్వామివారి రచనల్లో వివరించారు. తల్లి తండ్రి గురుడు దైవమ్ములందున, తల్లి తండ్రి గురుడు దైవమ్ములందున, తల్లి పూజ ముఖ్యమెల్లరకును, తల్లి పూజ ముఖ్యమెల్లరకును, సృష్టికంతటికి నీ స్త్రీ ప్రధానము కదా, కాళికాంబ హంస కాళికాంబ. తల్లి తండ్రి గురుడు దైవములో ముందుగా పూజించాల్సింది మీ తల్లికి. అటువంటి స్త్రీ యొక్క గొప్పతనాన్ని స్వామి వివరిస్తున్నారు. ఈ సృష్టికి స్త్రీనే ప్రధానం అంటూ స్త్రీని గౌరవించాలి అంటూ చెప్తున్నారు. స్వామివారి జీవితంలో స్త్రీలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఉదాహరణకు శివగోవింద గోవింద హరిగోవింద గోవింద అంటూ తన భార్య నామాన్ని స్మరిస్తూ గోవింద వాక్యాలను రచించారు. కాళికాంబ హంస కాళికాంబ అమ్మను స్మరించుకుంటూ కాళికాంబ సప్తశతి ఏడు వందల ఒక్క పద్యాలు స్వామివారు రచించడం జరిగినది. అంతేకాకుండా తన తల్లి ఆజ్ఞతోనే తను దేశ సంచారానికి బయలుదేరారు. వీరనారాయణమ్మ తన పుత్రికను వారి పౌత్ర పరంపరయే పీఠాధిపతులుగా నిష్టవహిస్తారని చెప్పారు. ఇక్కడ స్వామి తన జీవితంలో ఎంతో గౌరవాన్ని స్త్రీలకు ఇస్తున్నారని తెలుసుకోవచ్చు.
శరణు గోరి గురుని వరమంత్రమున విన్న, శరణు గోరి గురుని వరమంత్రమున విన్న, పరుల శరణు గోరు పనియే లేదు, పరుల శరణు గోరు పనియే లేదు. హరిహరుల కన్నా గురు పరబ్రహ్మము, హరిహరుల కన్నా గురు పరబ్రహ్మ. గురువుని ఆశ్రయిస్తే, గురువు పాదాలు పట్టుకుంటే మరొకరి పాదాలు పట్టుకోవాల్సిన అవసరం రాదు, ఉండదని స్వామివారు చెప్తున్నారు. అందుకే గురువుని ఆశ్రయించి ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి అని చెప్తున్నారు. హరిహరుల కంటే గురువు ఎంతో గొప్పవాడు అంటే హరిహరుల కంటే గురువు ఎంతో గొప్పవాడు. అటువంటి గురువుని మనం ఆశ్రయించాలని స్వామివారు చెప్తున్నారు. మోక్ష మార్గాన్ని పొందడానికి స్వామి ఒక పద్యాన్ని వర్ణిస్తూ ఇలా చెప్పారు. మనసు కోతి మొగరమునకు బంధింపగా, మనసు కోతి మొగరమునకు బంధింపగా, పెనుగులాడి మాట వినును తుదకు, పెనుగులాడి మాట వినును తుదకు, మాట విన్న మోక్ష మార్గము లభించు కాళికాంబ హంస కాళికాంబ. ఈ మనసు అనేది ఒక కోతి లాంటిది. అటువంటి మనసును నువ్వు నియంత్రణ చేసుకుంటే మోక్ష మార్గాన్ని సులభంగా పొందవచ్చని స్వామివారు చెప్తున్నారు. కులము కులమటంచు గునిగేడి పెద్దలు, కులము కులమటంచు గునిగేడి పెద్దలు, చూడరైరి తొల్లి జాడలెల్ల, చూడరైరి తొల్లి జాడలెల్ల, మునుల పుట్టుకులకు మూలమే లేదండ్రు, మునుల పుట్టుకులకు మూలమే లేదండ్రు, కాళికాంబ హంస కాళికాంబ. ఈ కులమతాల గోడలని కూల్చేయమని స్వామివారు చెప్తున్నారు. మానవ జాతిలో ఇతరులకు సహాయపడాలే కానీ కుల భేదాలతో వ్యతిరేకంగా వేరుగా చేసి చూడవద్దని చెప్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమన్న వేద మహావాక్యం మనకు తెలిసినదే. అటువంటి పరబ్రహ్మ స్వరూపమైన అన్నం మనం తింటూ ఉన్నప్పుడు ఈ కులభేదాలు ఎందుకంటూ స్వామివారు చెప్తున్నారు. స్వామివారి కులభేద కులమతాలను కూకటి వేలతో పెకిలించేశారు. అందుకే వారు సమతామూర్తిగా కూడా ప్రసిద్ధి చెందారు, కీర్తించబడ్డారు. మరి పదహారు వందల ఎనిమిదిలో జన్మించిన స్వామివారు పదహారు వందల తొంభై మూడులో అనగా వైశాఖ శుద్ధ దశమి రోజున సజీవ సమాధిలోకి ప్రవేశించి సమాధి అనే స్థితిలో ఉన్నారు స్వామివారు. మరి ఈరోజు ఇక్కడ జరిగే రథోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః దేవ బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
తీసి తిని.